నమస్తే, welcome to Uday News. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ నామస్మరణతో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తెప్పోత్సవం పుష్కరిణిలో భక్తుల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సహకారంతో శాశ్వత ఉభయదాతలు ప్రత్యేక పూజా కైంకర్యాలను నిర్వహించి స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్తీకంలో క్షీరాబ్ది ద్వాదశిని పురస్కరించుకుని చెన్నకేశవుడికి ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు విశేష పూజలు నిర్వహించి ఆలయం నుంచి చెన్నకేశవ స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ రంగనాయక స్వామి అలంకరణలో శేష తల్పంపై విహరిస్తూ మేళతాళాల నడుమ పుష్కరిణికి తోడ్కొని వచ్చారు. కార్తీకంలో క్షీరాబ్ది ద్వాదశిని పురస్కరించుకుని నిర్వహించిన చెన్నకేశవుని తెప్పోత్సవాన్ని తిలకించిన భక్తులు భక్తి పారవస్యంలో మునిగిపోయారు. స్వామి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తెప్పపై కోనేరులో జలవిహారం చేశారు. మహిళలు, చిన్నారుల కోలాటాలు, మంగళ వాయిద్యాలు, రంగురంగుల విద్యుత్ దీప కాంతుల నడుమ ఐదు సార్లు స్వామి కోనేటిలో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు శ్రీపతి అప్పనాచార్యులు, రంగాచార్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, హారతులు జరిపించారు. శాశ్వత ఉభయదాత డాక్టర్ చెప్పల్లి కనకదుర్గ, రిషిక్ శేఖర్ రెడ్డి, ఎక్కలి కాశీనాథ్ కుటుంబ సభ్యులు ఉదయ ఉభయదాతలుగా వ్యవహరించారు. స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కైంకర్యాలను నిర్వహించారు. స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి Golamare Srinivasa Reddy, incharge sub collector Sivaramireddy, municipal commissioner Narayanarao, పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెప్పోత్సవానికి మార్కాపురం డీఎస్పీ ఆధ్వర్యంలో సిఐ సుబ్బారావు, పట్టణ రూరల్ ఎస్ఐలు సైదుబాబు, అంకమ్మారావు, డివిజన్లోని ఎస్ఐలు, పోలీసులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ అగ్నిమాపక సిబ్బంది బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ శ్రీలక్ష్మి చెన్నకేశవ స్వామివారు పశ్చిమ ప్రాంతంలోనే కాకుండా ఇతర ప్రాంతాల వారికి సైతం ఇలవేల్పు అని శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి ఇక్కడ ఆచరించే సంప్రదాయాల ప్రకారం స్వామివారికి పూజా కైంకర్యాలు, తెప్పోత్సవం నిర్వహించడం జరుగుతోందని, భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లను సైతం చేయడం జరిగిందని, స్వామివారి తెప్పోత్సవానికి విచ్చేసిన భక్తులకు అందరికీ స్వామివారి అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటున్నామని అన్నారు.
శ్రీ భూదేవి శ్రీదేవి సమేత లక్ష్మీ చెన్నక చెన్నకేశవ స్వామి తెప్పోత్సవ కార్యక్రమం ప్రతి కార్తీక మాసంలో ఈ మార్కాపురం కోనేరు నందు నిర్వర్తించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం వల్ల బ్రహ్మాండంగా భక్తులు అలాగే అందరి సహకారంతో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. ఆ చెన్నకేశవుని యొక్క కృప ఈ మార్కాపురం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఈ మార్కాపురం విలవేల్పు చెన్నకేశవ స్వామి.
అందుకని ఆయన ఉత్సవాన్ని ప్రతి ఒక్క పౌరుడు కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వాతావరణంలో నిర్వర్తించడం జరుగుతుంది. కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని చెన్నకేశవ స్వామిని కొలుస్తారు ఇక్కడ. అందుకనే ఈ ఊరికి ఆ చెన్నకేశవ స్వామి కృప ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి అధికారులకు, రెవెన్యూ సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్కు, మున్సిపల్ శాఖ వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు మాట్లాడుతూ పూర్వం శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి నుంచి చెన్నకేశవుడికి తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారని, చెన్నకేశవుడు శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి అలంకారంలో నేడు పాలకడలిలో ఏం చేస్తారో కనుక అదే విధంగా మన చెన్నకేశవ స్వామి వారిని శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి అలంకారంలో చెన్నకేశవుడి కోనేటిలో విహరింపు చేసి జరగడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఈరోజు చిలుకు ద్వాదశి పర్వదిన సందర్భంగా స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి అలంకారంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారు మన రాయలవారి నిర్మాణం చేసిన పుష్కరిణిలో ఈ కోనేరులో ఈరోజు స్వామివారు అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా వేల మంది భక్తుల సమక్షంలో స్వామివారు తెప్పోత్సవం కొనసాగించారు. క్షీరాబ్ది ద్వాదశి అనగా మనము ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని చెప్పంటాం.
పోలీస్ సిబ్బంది అందరూ కూడా టెంపుల్లో డిన్నర్ ఉందండి.
అదేవిధంగా క్షీరాబ్ది ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటే స్వామివారు శయన ఏకాదశి రోజు యోగ నిద్రలో ఉంటారు.
పోలీస్ సిబ్బంది అందరూ తినేసి వెళ్ళండి. ఎంఈసీ కూడా
అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి అని చెప్పంటే క్షీరాబ్ది ఏకాదశి రోజు స్వామివారు నిద్ర మేల్కొని క్షీరాబ్ది ద్వాదశి రోజున బృందావనం వేయించేసి తులసి మాతను వివాహం ఆడాడట.
ఓన్లీ పోలీసులకే.
ఆ క్షీరాబ్ది ద్వాదశి రోజు పాలకడలిలో స్వామివారందరికీ కూడా భక్తులందరికీ కూడా దర్శనమిస్తారని చెప్పి మనకు పురాణ వచనం. అదే రోజున మనము మన మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు క్షీరాబ్ది ద్వాదశి రోజున శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి అలంకారంలో స్వామివారి తెప్పోత్సవం బ్రహ్మాండంగా చేసుకున్నాము భక్తుల మందిరి సమక్షంలో. జయ శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.
అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి గోలమారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమానికి సహకరించిన అన్ని శాఖల అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మార్కాపురం డివిజన్లోని ప్రజలు చెన్నకేశవ స్వామివారి తెప్పోత్సవం తిలకించేందుకు ఉచిత లైవ్ ఏర్పాటు చేసిన ఉదయ్ సాట్ విజన్ అధినేత సుర పరమేశ్వర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
జై చెన్నకేశవ, జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా ఈ కోనేరు నందు తెప్పోత్సవం నిర్వహించడం జరిగింది. ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా శ్రీ గౌరవనీయులు పెద్దలు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు శాసనసభ్యులు వారు ఆధ్వర్యంలో ఆర్డీఓ గారు సూచనలతో ఆల్ డిపార్ట్మెంట్ వారు, municipal department, R and B department, irrigation department, అదేవిధంగా అదేవిధంగా టెలికాం డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా, మీడియా డిపార్ట్మెంట్, మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా, అదేవిధంగా ఆర్ఆర్కే ఉదయ్ షాట్ విజన్ అధినేత పరమేశ్వర రెడ్డి గారు కూడా ఈరోజు మార్కాపురం డివిజన్ మొత్తం కూడా లైవ్ షాట్ ఇచ్చి ఈరోజు చెన్నకేశవ స్వామి రానే రాలేని వారికి చెన్నకేశవ స్వామి ఆశీస్సులు పొందారు. అదేవిధంగా ఈ రోజున ఆల్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడ ఎలాంటి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హోమ్ డిపార్ట్మెంట్ వారైతేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారైతేనేమి ఈరోజు బాగా ఎక్కడ చిన్న సంఘటన కూడా జరగకుండా బాగా తెప్పోత్సవం నిర్వహించారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఆల్ డిపార్ట్మెంట్ వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై చెన్నకేశవ.
చివరిగా మార్కాపురం డీఎస్పీ నాగరాజు మాట్లాడుతూ ఎటువంటి సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు నడుమ చెన్నకేశవ స్వామి తెప్పోత్సవం నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన పోలీస్ సిబ్బందికి మరియు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
సో ప్రతి సంవత్సరం కూడా ఈ చెన్నకేశవ స్వామి ఆలయం ఇది చాలా ప్రశస్తమైనది, మార్కాపూర్లో పురాతనమైనది కూడా. సో ప్రతి కార్తీక మాసము స్వామికి శ్రీరంగనాథుడి రూపంలో ఇక్కడ తెప్పోత్సవం జరగటం అనేది ఆనవాయితీగా ఉంది. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలామంది ప్రజలు తరలి వచ్చారు. చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. ఇది ముందుగానే మేము అందరి సహకారంతో, అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో సో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక మూడు వందల పోలీసులు మూడు లేయర్స్ కింద, అవుటర్ లేయరు, మళ్ళీ middle layer, plus inner layer, మళ్ళీ ఇక్కడ రోప్ పార్టీస్ కానీ ఆ నీళ్ళ వరకు రానివ్వకుండా చాలా పటిష్టమైన బందోబస్తు జరిగింది. భగవంతుడి ఆశీస్సులతో చాలా ప్రశాంతంగా జరిగింది ఇంతవరకు. సో ఇప్పుడే తెప్పోత్సవం ముగిసింది.